Hi hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాం. ఇంకా ఇప్పుడైతే పెళ్ళికి వెళ్తున్నాం. ఇంకా పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేము లేట్ అయింది. ఇంకా పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించి అయితే రెడీ అయ్యి వచ్చేసినాం. ఇంకా ఈరోజు అయితే సాయి వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ ఉన్నాయి, కృష్ణాష్టమి సెలబ్రేషన్స్. ఇంకా సాయిని అయితే ఇంకా కృష్ణులాగా రెడీ చేసినాం కాబట్టి ఇంకా కొంచెం లేట్ అయింది. ఇక అందుకనే పెళ్ళి కూడా వెళ్ళడం లేట్ అవుతుంది. ఇంకా ఫస్ట్ అయితే చెల్లెలు వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నా. ఇంకా ఎందుకంటే ఆమె ఈరోజు వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటుంది. ఇంకా ఆ దగ్గర వరకు వస్తారు కదా, ఇంకా పసుబొట్టు తీసుకొని అయితే వెళ్ళు అని అన్నది. ఇంకా అందుకని ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళి తర్వాత నెక్స్ట్ పెళ్ళికి అయితే వెళ్దాం అనుకున్నా. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు అయితే చేయలేదన్నమాట, ఆ రోజు వీలు కాలేదంట. అందుకనే నెక్స్ట్ శుక్రవారం అయితే ఈరోజు చేసుకుంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళి పెళ్ళికి వెళ్ళాలి. ఇంకా చెల్లెలు వాళ్ళ ఇంటికి పోయినాక అయితే వీడియో కంటిన్యూ చేస్తాం.
ఇంకా మేమైతే ఇప్పుడు చెల్లెలు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. మేము వచ్చేసరికి అయితే ఇంకా పూజ కంప్లీట్ చేసుకుంది. ఇంకా వాళ్ళ పసుపు బొట్టు ఇవ్వడానికి అయితే ఇంకా వాళ్ళ వాళ్ళని అయితే అందరినీ పిలిచి వచ్చేసిందంట. ఇంకా అందరూ ఒక్కొక్కరుగా వస్తున్నారు. ఇంకా నేను వెళ్ళి అయితే ఇంకా పసుపు బొట్టు తీసుకున్నాను. ఇంకా పూజ అయితే మార్నింగే కంప్లీట్ చేసుకుందంట. ఇంకా పిల్లలు చిన్న ఉండరు కాబట్టి ఇంకా బాగా సతాయిస్తారు కాబట్టి ఇంకా నైట్ చాలా వరకు మేల్కుండి ఇంకా పూజ అయితే మార్నింగే కంప్లీట్ చేసుకుందంట. నేను వెళ్ళి ఇంకా 5 మినిట్స్ ఉండి తాంబూలం.
ఇంకా ఇప్పుడు చెల్లెలు వాళ్ళ ఇంటికేనైతే మళ్ళీ పెళ్ళికి అయితే వెళ్తున్నాం. ఇంకా లేట్ అవుతుందని ఆడ ఎక్కువసేపు అయితే ఉండలేము. జస్ట్ దండం పెట్టుకొని పసుబొట్టు తీసుకొని ఇంకా పెళ్ళికి అయితే వెళ్తున్నాం. ఇంకా ఇప్పటికే 1 అయిపోయింది, 1 అవుతుంది. ఇంకా ఇప్పుడు పెళ్ళికి అయితే వెళ్తున్నాం. హాయ్ చెప్పే అందరికీ ఫ్రెండ్స్.
Hi friends.
పెళ్ళి స్టార్ట్ అయిందంటనా? ఎవరైనా ఫోన్ చేసిరా?
కుమార్ బాబు ఫోన్ చేసిన స్టార్ట్ అవుతుందంటే, ఇంతకుముందే తాళి కట్టిరంట. మనమే లేట్ అయినాం. నువ్వు పొద్దున తొందర రాక అసలు వెళ్ళాలిగా తొందరగా.
నేను తొందర తొందరనే రెడీ అయినా. ఇంకా మస్తు పిల్లల్ని రెడీ చేసిన. ఈరోజే వాళ్ళు సాయి గారిని కృష్ణులాగా రెడీ చేయడం ఉండే కదా, అందుకనే లేట్ అయింది.
లేట్ మంచి తొందర వచ్చినట్టు నువ్వు అమ్మ.
ఇప్పుడు కొల్లూరు
మీ చెల్లెలు తానికి అన్నందుకే నువ్వు తొందరగా తయారయ్యి రెడీ అయ్యి ఇచ్చినావు. అదే పెళ్లికి అయిన ఉంటే లేట్ అవుతుంటివి ఖచ్చితంగా.
కాదు, కొల్లూరుకి రాకుండా ఉంటే పెళ్ళికి టైం కోతుంటిమి.
అట్లా ఏం లేదు, కొల్లూరుకి రావాలని నేను తొందర తొందర చేసుకున్నావు పనులని.
గట్లనే అంటావు నువ్వు.
ఇంకెంత టైం పడుతుంది పోవడానికి?
2-3 మినిట్స్ అంతే.
దగ్గర వచ్చింది కదా.
దగ్గరికి వచ్చేసినాం ఆల్రెడీ. కానీ శంకర్పల్లికి మొత్తం బయట అవుతుంది ఇది.
ఫంక్షన్ హాల్ కదా. పర్వేదోళ్ళు మొత్తము ఈ ఫంక్షన్ హాల్లే ఎక్కువ చేస్తున్నట్టు పెళ్ళి.
వాళ్ళ పర్వేళ్ళకి అందరికీ ఫంక్షన్ హాల్ కలిసి వచ్చిందంట, అందుకే వేరే ఫంక్షన్ హాల్ ఉన్నా కానీ క్యాన్సిల్ చేసి ఈ ఫంక్షన్ హాలే తీసుకుంటారు.
అబ్బా, క్యాన్సల్ చేసి మరి ఈ ఫంక్షన్ హాల్ తీసుకుంటారా?
మరి మీ అమ్మమ్మ వాళ్ళు అంటే మజాక్ అనుకుంటున్నావా? వాళ్ళ సెంటిమెంట్ అట్లా.
అబ్బా,
అవును, ఏ ఫంక్షన్ హాల్లో చేయరు, మరి ఇంట్లోనే చేస్తారు.
ఫంక్షన్ హాల్ కాడికి అయితే వచ్చేసినాం మొత్తానికి. కాకపోతే పెళ్ళి మాత్రం అయిపోయినట్టుంది. ఇంకా అందరు బయటకు వస్తుండ్రు ఒక్కొక్కరు అయితే. ఇంకా మనం అయితే ఇప్పుడు లోపలికి వెళ్దాం.
ఈడ పెడదాం, ఈడ పెడదాం.
డౌన్ ఉంది ఏంది, పోతుందా కారు?
పార్కింగ్ సపరేట్ ఇచ్చిర్రు ఈడ కార్లకు పార్కింగ్ అట్లా.
అవునా?
అట్లా
ఇక్కడ షార్ట్ కట్ పోవడానికి ఉందా ఇప్పుడు మనకు మధ్యనకేని ఫంక్షన్ హాల్ లోపలికి?
లేదు ఇక ఇక్కడికి వెళ్ళి ఉన్నది, ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వెళ్ళి ఉంటుంది.
నన్ను గీడ దింపేమో పోతే అక్కడ చాలా మంది ఉర్రు.
సరే సరే.
ఫొటోస్ తీయడం కంప్లీట్ అయినాక అయితే ఇంకా తినడానికి అయితే వచ్చేసినాం. ఇంకా ఫుడ్ స్పెషల్స్ ఏమిటంటే ఇంకా మటన్ కర్రీ, చికెన్ ఫ్రై, రుమాల్ రోటీ. ఇంకా అక్కడైతే ఇంకా తినేసినాం. తిన్నాక ఫ్రూట్ సలాడ్ కూడా తిన్నాం. తిని ఇంకా అక్కడ ఇంకా కొద్దిసేపు నిలబడి ముచ్చట్లు ఆడుకుంటున్నాం. ఇంకా అందరం కలిస్తే ఇంకా ముచ్చట్లు. ఇంకా ఇక్కడ నేను వీడియో తీస్తున్నా అని మా వదిన వాళ్ళు అయితే ఇంకా కెమెరాకు దూరంగా వెళ్తున్నారు. ఇంకా అందరూ నవ్వుకుంటున్నారు. ఇక్కడ మా అన్న మా వదిన వాళ్ళు అయితే ఇంకా ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా బయలుదేరిపోయినాం.
ఏం చేయాలి? 1 రూపీసే, 50 పైసే?
ఈ 1 రూపీ ఉన్నాయి, చిన్నవి అయితే బాగా.
మరి ఎట్లా, మనం తీసుకుందామా వద్దా?
వద్దులే.
పిల్లలకు కూడా తీసుకుంటావా?
చిన్న బ్రష్.
ఆ, చిన్నవి తీసుకో. సాయి గానికి, మిన్ను గానికి. నీకు కూడా తీసుకో, నీకు కూడా చిన్నది తీసుకో.
నాకు చిన్న.
తీసుకుంటావా అది? తీసుకో. ఏంది అది?
Biscuits, chocolate roll.
Chocolate రోలా? పిల్లలకి ఇష్టమా?
కేజీ తీసుకో.
కేజా? 1 కేజీ. ఇంకా?
గిది తీసుకో, ఈ శనగపిండి తీసుకో.
ఎంత?
హాఫ్ కేజీ తీసుకో.
హాఫ్ కేజీ బాగుంటుందా?
బాగానే ఉంటుంది.
హాఫ్ కేజీ క్వాలిటీ ఉంటుందా మన షాప్లో?
చూస్తున్నా అదే.
సర్ఫ్ ఎక్సెల్ ఉందా?
తీసుకున్నా.
ఇక్కడ ఇది గరం మసాలా, జీరా.
తీసుకున్నా, అన్నీ ఉన్నాయి ఇంట్లో.
మొన్న తెచ్చిన కదా మనము.
మొన్ననే మనము సామాన్ తీసుకొచ్చినాం కాబట్టి ఇంకా అన్నీ ఉన్నాయి ఇంట్లో. ఇలాచీలు ఉన్నాయి.
కిరాణా షాప్ల కంటే ఎక్కువ రేట్ ఉంటాయా, తక్కువ ఉంటాయా?
తెలియదు నాకు కూడా, ఎక్కువ ఉంటాయో తక్కువ ఉంటాయో. చాలు పా.
బిల్లు వేయించినావా?
ఇంకా పెళ్ళి నుండి అయితే ఇంకా ఇంట్లో కొన్ని సరుకులు కావాల్సినవి అయితే తీసుకొని ఇంకా ఇంటికి అయితే బయలుదేరిపోయినాం. ఇంకా పిల్లలు వచ్చేసరికి ఇంటికి వెళ్ళాలని అయితే ఇంకా ఫాస్ట్గా అయితే వచ్చేసినాం. ఇంకా నా వీడియో చూసిన వాళ్ళు మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 1Kకి దగ్గరలో ఉన్న ఇంకా అందరు ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you. Please video మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Bye bye.